JLTV 7 news కి స్వాగతం. శ్రీ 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 యాదమాత ఆధ్వర్యంలో ఉప్పల్ పీర్జాదిగూడ మున్సిపల్ పరిధిలో పర్వతాపురం గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మరొక యాదాద్రి పుణ్యక్షేత్రంగా దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగార క్షేత్రంగా విరజిల్లుతుంది. సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీ యాదమాత రూపంలో పర్వతాపురం గుట్టపై భక్తుల పాలిట కల్పతరువై వెలిశాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పర్వతాపురం గుట్టపై ఎకరం పైగా ఉన్న స్థలంలో 50 ఏళ్ల క్రితం ఆ లక్ష్మీ నరసింహస్వామి కొలువు తీరగా శ్రీ యాదమాత యాదమ్మగా ఉన్న కాలంలో తలపై తీవ్రంగా గాయం కావడం, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 18 కుట్లతో తీవ్ర నొప్పితో బాధలో కొట్టుమిట్టాడుతుంది. ఇక ఆ సమయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మణ రూపంలో దర్శనమిచ్చి ఈ క్షేత్రానికి వచ్చింది. ఆ బ్రాహ్మణుల ఆదేశాల ప్రకారం యాదమ్మకు అమెరికా నుంచి వచ్చిన డాక్టర్లు ఆమె తలపై తిరిగి ఆపరేషన్ చేయగా ఆమె తలలో నుంచి ఒక విచిత్రమైన తాయిత్తు బయటపడింది. ఆపరేషన్ విజయవంతం కావడంతో లభించిన తాయిత్తును ఆ స్వామివారి కటాక్షంతో లభించింది అని యాదమ్మ ప్రగాఢ విశ్వాసం. 25 సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పరమ భక్తురాలైన యాదమ్మ శ్రీ యాదమాతగా పేరొందింది. ఆనాటి నుంచి నేటికి ఎలాంటి ఆహార పదార్థాలు స్వీకరించకుండా కేవలం పాలు సేవిస్తూ రోజుకు ఒక యాపిల్ పండు స్వీకరిస్తూ ఈ క్షేత్రంలో ఆలయం అభివృద్ధికి పాటుపడుతున్నారు. ప్రతిరోజు దీపారాధన చేస్తూ తెల్లవారుజామున 3:30 గంటల ప్రాంతంలో శ్రీ యాదమాత ఏర్పాటు చేసుకున్న భూమి లోపల నిర్మించుకున్న నిలువెత్తు గదిలో తపస్సు జ్ఞానం చేస్తున్నారు. తదనంతరం ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తుల ఉపదేశం చేస్తూ దర్శనమిస్తున్నారు. ఇదిలా ఉండగా ప్రతి కార్తీక పౌర్ణమి నాడు ఈ క్షేత్రంలో ఉన్న మనిషెత్తు రూపంలో ఉన్న స్వయంభూ పుట్టలోంచి ఆదిశేషుడు సర్పం యాదమాత ఒడిలో చేరి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. కేవలం కార్తీక పౌర్ణమి ఒక్కరోజే ఆదిశేషుడు దర్శనంతో కిక్కిరిసిన భక్తులతో ఎంతగానో పారవస్యం పొందుతారు. ఇదిలా ఉండగా క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి ఆలయ సమీపంలో అశ్వాద వృక్షం, నింబ వృక్షం తదితర వృక్షాలు ఉండగా ఆ వృక్షాలకు పూజలు చేసి మొక్కిన వారికి పెళ్లిళ్ళు, మహిళలకు పెళ్లైన సంతానం కలగని వారికి సంతానం కలగడం ఖాయమని ఆలయ నిర్వాహకులు శ్రీనివాస్, అర్చకులు లక్ష్మీరమణ ఆలయ విశిష్టత పూజల ఆలయంలో ప్రత్యేక పూజలు, ఆలయ చరిత్ర తదితర విషయాలు JLTV 7 ప్రతినిధి శ్రీమతి భార్గవికి వివరించారు. ఈ మహావృక్షాలకు కూడా కళ్యాణం జరిపించడం కూడా ఒక ప్రత్యేకం సంతరించుకుంది. ఇదిలా ఉండగా అనేక సంవత్సరాల నుంచి ఈ క్షేత్రంలో కనీసం పెళ్లి చేసుకోకుండా ఇళ్ళు వాకేలి వదిలి ఈ క్షేత్రంలో ఆలయ బాగోగులు శ్రీ యాదమాత గారికి సేవలందిస్తూ మల్లేష్ అనుభవాలను పంచుకున్నారు. ఈ క్షేత్రంలో జరుగుతున్న విశేష పూజలు భక్తుల కొంగు బంగారం కోరికలు తీర్చే మరొక యాదాద్రి పుణ్యక్షేత్రం చూడాల్సిందే. ఉప్పల్ బస్టాండ్ నుంచి పర్వతాపురం వెళ్ళడానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం, ఆటోలో కూడా వెళ్ళవచ్చు. ఎంతో మహత్యం గల ఈ మరొక యాదాద్రి పుణ్యక్షేత్రం దర్శించుకోవాల్సిందే.
నీ కొడుకు నీకు ఎదురుగా వాయిండట, నువ్వు ఇటు వస్తీవి.
నీ కొడుకు అటు, నీ కొడుకు బాగా అటు పోయిండు. నువ్వా అంటే ఎవరు అనుకుంటున్నావు? ఏ నేను ఈడ చెప్పులు చెప్తాను, ఎవరు అని ఏం కావాలి అడుగుదాం అనుకున్నా. ఫస్ట్ అటు ఇటు చూస్తాను, మళ్ళీ ఏం కావాలని అడిగినా నేను చూడలే.
అలా మీద పెట్టుకోండి. మీకు ఏ ఏ పేరు నచ్చితే ఆ పేరు. రాహుల్ అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా పేర్లు, పెట్టుకొని చెప్పండి. బాబు పేరు
బాబులది ఇద్దరు చిన్నాయన అమావాస్య పుట్టిండు.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
డేట్ ఆఫ్ బర్త్ చిన్నాయనది ఫిబ్రవరి 2.
మీకు బిజీ షెడ్యూల్ లేకపోతే రండి. ఎందుకంటే అంత బిజీ ఉన్న వాళ్ళని మేము పిలవలేం కదా. ఏదో ఇప్పుడు మేము ఉద్దేశంతో
నేను కూడా చెప్పాలి ప్రత్యేకత.
ఆ పైన ఉంది అగో గంపలాగో 5 శిరసులు అమ్మ మేడం.
ఒకటి ఉంటుంది చూడు సార్ అక్కడ, అక్కడ ఉంటుంది చూడు.
అగో మల్లెపూల మీద ఉన్న చూడు 5 శిరసులు. అప్పుడు అమ్మ నాకేం తెలుసు
పుట్టే అది అప్పుడు అదే కనబడుతుంది వెనక పుట్టు చిన్నగా కనబడుతుంది.
ఐదు తలల పాము.
అయితే అయ్యో ఇలా 3 5 ఉన్నది. చిన్న వయసు అప్పుడు ఈడు కూడా సార్ కార్తీక పౌర్ణమి నాడు.
ఇప్పుడు మనం భక్తులు ఈ గుడికి ఇచ్చేసారు, వారి రూపంలో మనం తెలుసుకుందాం వారితో వాళ్ళ ఎక్స్పీరియన్స్.
నమస్కారం అండి, నా పేరు స్వాతి, మా బాబు శ్రేయస్, మా నైబర్స్ నవ్య గారు. మేము ఎప్పుడు ఈ టెంపుల్కి వస్తూనే ఉంటాము. లైక్ ఏ అకేషన్ ఉన్నా ఏదైనా ఉన్నా, ప్రత్యేకంగా బాబు పుట్టినరోజు కానీ ఏదన్నా యానివర్సరీ కానీ ఏదైనా ఉన్నా వస్తాం. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా తప్పకుండా నెరవేరుతాయండి. అలాగే ఏదైనా పూజలు ఉన్నా ఏదైనా మహోత్సవాలు ఉన్నా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది యాదగిరిగుట్ట తర్వాత సెకండ్ యాదాద్రి ఇది. సో ఎప్పుడు భక్తులు విచేస్తూనే ఉంటారు ఇక్కడికి.
మీకు ఎలాంటి అనుభూతి కనిపించిందమ్మా ఈ ఆలయానికి రావడం వల్ల?
అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడు బాగా జరుగుతుందండి. ఏదైనా ఉన్నా కానీ ఏదైనా మొక్కుకున్నా కానీ ఇమీడియట్గా కాకపోయినా అట్లీస్ట్ ఒక 1 వీక్ తర్వాత కానీ 2 వీక్స్ తర్వాత కానీ నెరవేరడం జరిగిందండి.
వాళ్ళు సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తారు. 16 ప్రదక్షిణాలు అంటాం.
16 ఇక్కడ కాదు, ఇది 108.
101.
101.
108.
101.
చెప్పండి. నా పేరు శ్రీనివాస్ అండి. ఇక్కడ సూపర్వైజర్గా చేస్తున్నా 2 సంవత్సరాల నుంచి వెళ్ళి. ఈ ప్రత్యేకత ఏంటంటే పెళ్లి కాని వారికి, పిల్లలు కాని వారికి 70% సక్సెస్ అయిన వారే ఉన్నారండి. ఈ గుడి ప్రత్యేకత అన్నట్టు ఇది. ప్రతి పౌర్ణమికి సుదర్శన హోమము, ప్రతి స్వాతికి అభిషేకం ఉంటుంది స్వామివారికి, ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం. పుట్ట యథావిధిగా దీని ప్రత్యేకత అండి. Thank you, ధన్యవాదాలు.
మనతో మల్లేష్ గారు ఉన్నారు. మల్లేష్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గుడి సేవలు చేసుకుంటూ ఉన్నారు. అమ్మ సేవ చేసుకుంటూ భక్తుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గుడిలో ఉంటున్నారు. ఇప్పుడు ఆ మల్లేష్ గారితో మాట్లాడు.
నేను వచ్చి 1964లో వచ్చిన. ఇక్కడ వచ్చి అమ్మ సేవ చేసుకున్నా, గుడి సేవ చేసుకున్నా, మొత్తం దేవుని సేవ. ఏ పని అయినా చేస్తా, ఈ ఒక్కటే కాదు, ఈ దేవుని విషయం అని ఏ చెప్పని చెప్తా. ఇక్కడ పుట్టుంది, పుట్టలో కార్తీక పున్నం రోజు అమ్మ కూసిన తర్వాత ఒక 20 నిమిషాలు మాట్లాడిన ఈ తర్వాతనే ఆ సర్పం వచ్చి పైనిండా తిరుగుతుంది. ఆ తీసుకొచ్చి ఇక్కడ ఆశ్రమంలో ఉండి ఒక గంట సేపు కూర్చొని భక్తులకు దర్శనం ఇస్తుంది. ఆ తర్వాత తెచ్చి పాలు దాపుతుంది, పండు తినబెడుతుంది. ఆ తర్వాత తీసుకొచ్చి భక్తులంతా అయినాక మళ్ళీ పుట్టలో వదిలేస్తుంది. నేను ఇక్కడే ఉన్నాను.
అమ్మవారు రోజు 15 గంటలు స్వామి తపస్సులోనే కూర్చుండిపోతారు. రాత్రి 3 గంటల నుంచి పొద్దున 6 గంటల వరకు 12, 14 గంటలు స్వామి తపస్సులోనే అమ్మవారు నీలమై ఉండిపోతారు. ఇప్పుడు మన ముందు గురు అర్చకులు ఉన్నారు. ఈ గుడి ప్రతిష్టాపన ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముచ్చార్ముచ్చున్నమామ్యహం శ్రీ పర్వతాపుర లక్ష్మీ నరసింహస్వామినే నమః. నా పేరు శ్రీముష్ణం లక్ష్మీ రమణాచార్య వారు. నేను ఇక్కడ బ్రహ్మోత్సవాల సందర్భంగా అర్చకుడిగా జాయిన్ అయ్యాను. ఈ పర్వతాపురం లక్ష్మీ నరసింహస్వామి యొక్క విశిష్టత ఏంటంటే, యాదమాత గారి యొక్క సంకల్ప జప తప బలం వల్ల ఇక్కడ స్వామివారు 1999లో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి కరకమలం చేత ప్రతిష్ఠ చేయబడింది. కాబట్టి శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఎక్కడికి వెళ్ళినా, బయట దేశాలకు వెళ్ళినా ఈ సుందర మంగళ విగ్రహం గురించి చాలా గొప్పగా చెప్తారు. ఎందుకంటే చాలా స్వామివారు ఎన్నో ప్రతిష్ఠ చేశారు వెంకటేశ్వర స్వామి, రాముల వారి. కానీ ఇక్కడ అమ్మ యొక్క విశిష్టత ఉంది కాబట్టి ఆమె జప తప బలం వల్ల, సంకల్ప బలం వల్ల స్వామివారు వెలిసారు. కాబట్టి దీని గురించి దేశ విదేశాల్లో స్వామివారు వెళ్ళినప్పుడు దీని గురించి గొప్పగా చెప్తారు. మొదట్లో పుట్ట వెలిసింది స్వయంభూగా. తదనంతరము 1999లో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయించారు. తదనంతరము ఆ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వాడు మన ఉపాలయంగా ఉన్నారు. అదేవిధంగా పుట్ట దగ్గర సుబ్రహ్మణ్య స్వామి, శివాలయము, తర్వాత విఘ్నేశ్వరుడు ఉపాలయాలుగా ఉన్నాయి.
ఏది
ఇది పాంచరాత్ర ఆగమ అనుసారంగా నిత్య ధూపదీప నైవేద్యాలకు ఈ ఆలయం నోచుకుంటుంది.
పని అదే ఏం పోదు.
రోజు ఇప్పుడు విశేషంగా ధనుర్మాసం పురస్కరించుకుని రెండో రోజు గోదాదేవి పాశురాలు, అదేవిధంగా ఆరాధన క్రమము జరుగుతుంది. ఈ గుట్ట యొక్క క్యాలెండర్ ప్రకారమే మేము ఇక్కడ ఏం చేసినా కానీ స్వాతి నక్షత్రం విశేషంగా స్వామివారికి అభిషేకం ఉంటుంది. అదేవిధంగా ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడ సుదర్శన హోమం ఉంటుంది. మొత్తము చిన్నజీయర్ స్వామి ఏ విధంగా చెప్పారో పాంచరాత్ర ఆగమం అనుసారంగానే ఇక్కడ ధూపదీప నైవేద్యాలు ఉంటాయి. అదేవిధంగా వృక్ష కళ్యాణము ఇక్కడ ప్రత్యేకించి జరుగుతుంది. కాబట్టి ఇదంతా శాస్త్ర విజ్ఞానం, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇప్పుడు యూట్యూబ్ అదంతా టెక్నాలజీ, సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినా కానీ మేము వచ్చిన భక్తులకు వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని పెంచడానికి మా మంత్రశాస్త్రంలో ఉన్న విధానాన్ని చొప్పించి వారిపై విశేషంగా ఆ పూజలు చేసినట్టయితే చాలామంది కళ్యాణం కాని వారు, సంతానం లేనివారు, అశ్వత్థ వృక్షము, నింబవృక్షం అని అక్కడ ఉన్నాయి బయట. నింబవృక్షం అంటే వేప చెట్టు, అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, లక్ష్మీనారాయణ స్వరూపం. వేప చెట్టు ఏమో లక్ష్మీ స్వరూపము, అశ్వత్థ వృక్షమేమో నారాయణ స్వరూపము. కాబట్టి మనం ఆదిమానవం ఉన్నప్పుడేమో మనము ఆ అడవి నుంచే వచ్చాము. కాబట్టి ప్రతి పుట్టను, గుట్టను, చెట్టును పూజించేవాళ్ళం. కాబట్టి అదే ఉద్దేశంతో లక్ష్మీనారాయణ స్వరూపమైన అక్షతావృక్షాలను మనము నింబవృక్షలను కళ్యాణం చేసినట్టయితే ఈ భక్తులు చాలామంది కళ్యాణం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు కూడా ఆ వృక్షానికి కళ్యాణం చేసినట్టయితే తప్పనిసరిగా వాళ్లకు సంతానం కలిగింది, కళ్యాణం కూడా జరిగింది. 70% వరకు మేము ఏవైతే కళ్యాణం చేసామో అదొక నమ్మకం, విశ్వాసం. భగవంతుడు అయితే ఏదైతే నమ్మకం విశ్వాసం ఉందో దాన్ని కూడా అదేవిధంగా మనకు విశేషించి ఆ వేప చెట్టు చుట్టూ కూడా 16 ప్రదక్షిణలు చేసినట్లయితే ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ తీరుతాయని ఈ గుడి యొక్క స్థల పురాణం.
చెప్పమ్మా.
అమ్మ జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ. లక్ష్మీ నరసింహస్వామి. ఏదో మాకు ఒక చదువురాని వినాయకురాల్ని ఇట్లా ఒక భగవంతుడు ఆయన జ్ఞాపకంలో పిలుచుకున్నాడు. అది ఆయనతోటే మేము ఒకటి ఈ ఆలయం కట్టడము, ఇక్కడ వచ్చినాము. ఈ ఊరు వాళ్ళు తోలుకొచ్చిండ్రు. ఈ ఊరు వాళ్ళు చూడమంటే జాగ చూసినాము, పుట్ట వచ్చింది. దాని తర్వాత ఆలయం కట్టిండ్రు. దాని తర్వాత భగవంతుడు తన పేరు ఎన్నో దిక్కుల ఎన్నో దిక్కుల ఎన్నో దిక్కుల తన పేరు భవిష్యించుకుంటుండు. ఒకటి నాకైతే చదువు రాదు, ఒక యంత్రం తంత్రం కథ కార్ఖాన ఇవన్నీ ఏం రావు. ఆయన మీద భరోసాతోటే నేను ఆయన జపంలో తపంలోనే ఉండిపోయినా.
మాకు ఒక భోజనం కావాలని దాని పిల్లలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ చేసుకున్నాము. పిల్లల పెళ్లి చేసి నేను ఇక్కడ పర్వతాపురం అని వాళ్ళందరూ తోలుకొచ్చిండ్రు. తోలుకొస్తే ఇక్కడ ఆలయం కట్టాలి అంటే ఆలయం శివాలయం మేము కట్టము, నరసింహస్వామి మాకు పరిచయము అంట అని చెప్పినాము. చెప్పినాక తర్వాతను వాళ్ళు నరసింహస్వామి టెంపుల్ ఎక్కడ లేదని ఇక్కడ కట్టమన్నారు. చిన్నజీయర్ స్వామి మాకు మంచిగా శంకుస్థాపన చేసి ప్రతిష్ట కూడా తనే చేసి ఒకటి మన నాగదేవత నాగేంద్ర స్వామి ఒక పరిచయం ఉండే ఆయన పుట్ట కూడా వచ్చింది. పెద్ద పుట్టలకి వెళ్ళి కొన్ని రోజులు సేవ చేస్తున్నాం. అక్కడనే నరసింహస్వామి తెచ్చిండ్రు, వాళ్ళు ఆ సేవ చేస్తున్నాము. ఇంకా దీనికంటే మిక్కిలి మనకు ఒకటి డబ్బుతోటి అవసరం లేదు అది ఒకటి పనితోటి మాత్రం అవసరం లేదు. వాళ్ళ సంతానం కావాలంటే ఆయనకు దండం పెట్టడము, ఆయన పిల్లలు అదేంటి పెళ్ళిళ్ళు కావాలంటే ఆయనకు దండం పెట్టడము. ఇంకా అంతకంటే ఎక్కువ మనకు యాక్షన్లు దాక్షన్లు మాయలు మంత్రాలు నాకు చదివి రాదు. ఆయన నీడలో నేను తిరుగుతున్నాను. నేను ఇప్పుడు 99 సంవత్సరాలు ఉన్నాను. కొన్ని రోజులు భోజనం చేయకుండా కూడా ఆయనకు సేవ చేసిన, భోజనం నిద్ర లేకుండా కూడా తపస్సు చేసిన. ఆడ నేను అన్ని పనులు కూడా కూలీలో సరిగ్గా కూడా నేను కొంత పని కూడా చేస్తుంటే భగవంతుని దయతోటి. ఇప్పుడు ఆయన ఎన్నో దిక్కుల భగవంతుడే అయిండు, ఎన్నో దిక్కుల అంత పెద్ద భగవంతుడు వచ్చిండు. ఇంకా నాకు దానికంటే ఇంకేం లేదు. ఇది ఒక పుణ్యక్షేత్రం కావాలని నాదొకటే కోరిక. అది ఈ ఒకటి ఇది సంతానమైన ఈ డబ్బు కావాలని లేదు, పిల్లలు పెళ్ళిళ్ళైనా నాకు ఈ డబ్బు కావాలని లేదు, వాళ్ళ ఆరోగ్యాలలో తేడా పడున్నా కానీ డబ్బు కావాలని లేదు. అంతా భగవంతుడే చూసుకొని భగవంతుడే నడిపిస్తుండు. ఇప్పటికి కూడా నేను అవన్నీ చేసుకుంటా చెప్పుకుంటా మాత్రం ఎవరన్నా వస్తే అమ్మ అంటేనే ఆ అంటున్నా కానీ ఇంకా అంతకంటే ఎక్కువ ఆశలు బాసలు ఏం లేవు. కాకపోని అందరి దయతోటి నేను ఇది ఒక్కటే ఏం కోరుకోలేదు. నేను నా దగ్గర సొమ్ములు ఉంటే భగవంతుని పేరు మీద పడేసిన, బట్టలు మంచిగా వద్దనుకొని ఇవి మామూలు బట్టలు వస్త్రాలు కట్టుకుంటున్నాను. ఒక భోజనం మీద కానీ వస్త్రాల మీద కానీ సొమ్ముల మీద కానీ మనకు అటువంటి ఈ ఆశయం ఉండదు. అదేమొద్దు కానీ ఒక్కటే ఆశయం ఉన్నది అంటే పర్వతాపురం వచ్చి నుంచి ఇది ఒకటి మంచి పుణ్యక్షేత్రం కావాలని ఉన్నది. దాని కొరకు నా కోరిక అందరు కలిసి తీర్చిండ్రు అనుకో. నేను 99 సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు. అదొక్క కోరిక, పుణ్యక్షేత్రం కావాలి, నరసింహస్వామి ఆలయము పుణ్యక్షేత్రం కావాలి అని అదొక్క కోరిక నా దగ్గర ఉన్నది.